కొరియాలో జిన్హే చెర్రీ బ్లౌజమ్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళాం మొన్న. చాలా బాగుంది అస్సలు. ఎంత బాగుంది అంటే నేనైతే ఎప్పుడూ చూడలేదు ఇంతవరకు, అంత బాగుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది వ్యూ, ఫ్లవర్స్ అంతా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్నవి అవి తాళ్ళు కాదు, అవి ఐస్ క్రీమ్లు అనమాట. అవి అది వాటిల్లో ఐస్ క్రీమ్లు పెట్టిస్తారు, తినేటివి అవి చాలా బాగుంటాయంట. కానీ నేనైతే తినలేదు, ట్రై చేయలేదు కూడా.
ఇంకా ఈ పక్క ఈ పురుగులు చూస్తా అంటే ఆ స్మెల్ అయితే ఉడకతానాయి, వాళ్ళైతే అట్లే తింటున్నారు. ఈ పక్క గవ్వలు కూడా అట్లే తింటున్నారు. ఆ స్మెల్ చూస్తుంటే నాకైతే కడుపులో తినిండేది కూడా తిప్పేసినట్టు అయిపోయింది. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మాకైతే ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కడైనా వెళ్ళాలి బయట అనుకుంటే ఇంక ఇప్పుడు వెళ్తేనే, మళ్ళీ ఎక్కువ సమ్మర్ వచ్చేసింది అనుకో ఆ ఎండకు కూడా తట్టుకోలేము, బయట ఎక్కడా పోలేము. ఇంక ఇప్పుడైతే కొంచెం టెంపరేచర్ బాగుంది కాబట్టి ఇంక ఇప్పుడే వెళ్ళగలుగుతున్నాము. ఇంకా ఇప్పుడే అంతా స్ప్రింగ్ సీజన్ కదా, ఇంకా స్ప్రింగ్ సీజన్లో కొరియా చాలా బాగుంటుంది చూడడానికి. చాలా టూరిస్ట్ ప్లేస్లు కూడా ఉంటాయి కదా. యాక్చువల్గా మేమైతే ప్లాన్ వేరుగా ఉన్నింది, కార్లో వెళ్దాము అనుకున్నాము. కార్లో వెళ్తే తొందరగా వెళ్ళేసి తొందరగా వచ్చేయచ్చు అనేసి. కానీ ఇంకా కార్లో అయితే లాస్ట్ మినిట్లో కార్లో లేదు, బస్సులో వెళ్దాం అనుకున్నాం. ట్యాక్సీకి వెళ్దాము అనుకున్నాం, కానీ నానైతే ఇంకా బస్ ఎక్కి చాలా రోజులు అయింది, అసలు బస్ ఎక్కలేదు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. బస్సు ఎక్కుదామనేసి ఇంకా బస్కి అయితే వెళ్తున్నాం ఈరోజు. ఇంకా మా దగ్గర నుంచి అయితే రెండు బస్సులు మారాలి, వన్ అవర్ అయితే జర్నీ పట్టింది బస్సులో అయితే. కార్లో అయితే కనుక మాకు ఇంకా ట్వంటీ మినిట్సే పడుతుంది, బస్సులో అయితే వన్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా అందుకే ఇంకా మేము బస్సులోని చూ సర్లే వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అలసిపోయింటాం కదా, అప్పుడైతే ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వచ్చేద్దాము ట్యాక్సీలో. ఇంకా ఇప్పుడైతే బస్సులోనే వెళ్దాం, ఎనర్జెటిక్గా ఉంటాయనేసి ఇంకా మేము బస్సులోనే వెళ్తున్నాము. ఇంకా రెండు బస్సులు అయితే మారాలి, రెండు బస్సులు మారిన తర్వాత ఇంకా వెళ్తున్నాము. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఎందుకంటే కార్లో వెళ్ళాలనుకున్నాం కానీ ఎందుకంటే సార్ వాళ్ళు ఇంతకుముందు తెలిసిన సార్ వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారంట, వాళ్ళు ఇట్లా వెళ్ళినారంట వీకెండ్లో. వాళ్ళకి కార్ పార్కింగ్ ప్లేసే లేదంట, ఎంత దూరం వెతికినా కానీ కార్ పార్కింగ్ ప్లేస్ లేకుండా వాళ్ళు రిటర్న్ వచ్చేసారంట. అసలు చూడకన్నా ఫెస్టివల్ ఫెస్టివల్ అనేది ఫోర్ డేస్ జరుగుతుంది. ఇంకా వాళ్ళు రిటర్న్ వచ్చేసింది. మళ్ళీ ఇంకా వీకెండ్లో మామూలుగా వర్క్ డేస్లో వాళ్ళు హాలిడే పెట్టుకొని పోయినారంట చూసేదానికి, కార్ ప్లేస్ పార్కింగ్ లేదనేసి. అందుకనేసి ఇంకా మీరు కార్ తీసుకెళ్ళొద్దండి, బస్సులో వెళ్ళండి అని సార్ వాళ్ళు చెప్పడం వల్ల మేము ఇంకా బస్కే వెళ్తున్నాము. ఇదైతే కన్నా ఫోర్ డేస్ అంటే ఎక్కువ పూలు ఒక్కసారి మొగ్గలు వచ్చి విడిచిన తర్వాత పూలు ఇంకా ఫోర్ డేసే ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు. వర్షం కానీ గాలి కానీ వచ్చిందంటే ఇంక అన్నీ రాలిపోతాయి. బస్సులో అయితే ఇంకా ఫుల్గా ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సీట్లు ఉంటాయేమో అనుకున్నాం కానీ చాలా ఫుల్గా ఉండింది. నిలబడుకొని స్టాండింగ్లోనే వెళ్ళామన్నమాట. ఇంకా చూడండి చాలా బాగుంది అసలు వెళ్తూ ఉంటే. ఇప్పుడిప్పుడే గ్రీనరీగా మారుతున్నాయి చెట్లన్నీ. ఇన్ని రోజులు చచ్చిపోయినట్టు ఎండిపోయినట్టు ఉన్నాయి పాపం చెట్లు, ఇప్పుడంతా గ్రీనరీగా మారుతున్నాయి, ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను కొన్ని కొన్ని మాత్రమే బస్సులో వెళ్ళేటప్పుడు కూడా తీసాను, ఎందుకంటే నిలబడుకునే ఉన్నాం, సీట్లు దొరకలేదు మాకు.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అందరూ అసలు దిగే వాళ్ళు లేరు, కానీ మొత్తం ఎక్కే వాళ్ళే ఉన్నారు. ఇంకా లాస్ట్ వరకు ఇంక అందరూ ఆ ఫెస్టివల్కే వెళ్తున్నారు కాబట్టి ఫుల్ అయితే ఉన్నింది బస్సు. ఇంకా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు చూడ్డానికి అయితే. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు ఫ్లవర్స్. దారిలో ఇలాంటి బెలూన్స్ అయితే ఉన్నాయంటే ఇంకా దగ్గరలో ఎక్కడో బుద్ధా టెంపుల్ ఉందని అర్థం చేసుకోవాలి మనము. ఎక్కడైనా కానీ బుద్ధా టెంపుల్ ఉందంటే ఇక్కడ మధ్యలో అయితే దారిలో ఇలాంటి బెలూన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఫ్లవర్స్ అయితే దారి మొత్తము చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ ఇంకా మేము దగ్గరికి వచ్చేసామన్నమాట. చూడండి అడవిలో కూడా అన్నీ ఈ చెట్టు చెర్రీ బ్లౌజమ్స్ మాత్రం చూడండి అక్కడ కొండల మధ్యలో కనిపిస్తుంది కదా, అవి ఈ పూలు మాత్రం బాగా వైట్గా వచ్చేసాయి ఫ్లవర్స్. మిగతా అంతా గ్రీన్ గ్రీన్గా ఉంది కదా, చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా సమ్మర్లోనే కొరియా చాలా బాగుంటుంది చూడ్డానికైతే కనుక. వింటర్లో అస్సలు ఏం చూడలేము, అంత కొమ్మలు ఎండిపోయిన చెట్లు ఉన్నట్టే ఉంటాయన్నమాట, ఏమీ బాగుండదు. ఇక్కడైతే చూడండి ఎంత బాగుందో చూడు, అంత అంత దూరంలో ఇంకా అక్కడికి దగ్గరికే పోతే గన ఇంకా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందేమో. ఇంకా మేము బస్సులో నుంచి తీసాను, అది కూడా ఇంకా స్టాండింగ్లో నిలబడుకొని తీసాను అనమాట. ఇంక దగ్గరకైతే వచ్చేసి ఇంకా బస్ దిగేసాము. ఇదే అండి ఫస్ట్ స్టార్టింగు. ఇంకా ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లోని స్ట్రీట్ ఫుడ్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా అక్కడ చూడండి ఫ్లవర్స్, ఇదే ఫ్లవర్స్ మొత్తము ఇవే ఉంటాయి. ఇంకా మేమైతే ఇంకా మెయిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఇంకా కొంచెం టైం అది ఉందంటే టూ కిలోమీటర్స్ ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఇక్కడ మధ్యలోనే ఎక్కడైనా కానీ ఫోటోలు తీసుకోవాలి ఏదైనా ఉంది అక్కడ అంటే అది క్యూలో ఉంటారు జనాలు. ప్రతి ఒక్క చిన్న ఫోటో ఏదైనా అక్కడ బాగా వస్తుంది అంటే అక్కడంతా క్యూలో నిలబడుకున్నారు చూడండి. అక్కడ పెద్ద టెడ్డీ బేర్ ఉంది కదా, అక్కడ ఫోటో తీసుకోవాలంటే ఎంత పొడుగుందంటే క్యూ చూడండి. ఈ పింక్ టెడ్డీ బేర్ అయితే బాగుంది చూడడానికి, ఫోటో తీసుకుందామని అయితే ఆలోచించాం. కానీ ఆ లైన్ చూస్తేనే ఆశ్చర్యపోయి చూడండి ఎంత పొడుగున్నారో లైన్, చాలా పొడుగున్నారు. అది అది ఒక్కరు ఇద్దరు ఎంతసేపు తీసుకుంటారు, చాలా పిల్లోళ్ళు కదా, ఇంకా లేట్ అయితే పడుతుంది, హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది అనేసి మేమైతే వెళ్ళిపోయినాము. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చూసాము ఒకసారి, కానీ అప్పుడు కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఉంది అప్పుడైతే లైను. ఇంకా ఇక్కడ గేమ్ అనమాట, వాళ్ళు పెప్సీ బాటిల్స్ ఇస్తారు, రెండు బాల్స్ ఇస్తారు. అది మనము ఇక్కడ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బాల్ ఇసిరి వేయాలన్నమాట. రెండు కలర్ బాల్స్, ఆ బాల్స్ వేస్తే రెండు కరెక్ట్గా పడినాయంటే కనుక ఒక పెప్సీ బాటిల్ అయితే ఇస్తారు. ఆ గేమ్ ఆడడానికి కూడా ఎంత క్యూ ఉంది తెలుసా, దానికి ఇంకా ఎక్కువ దూరం ఉంది అది క్యూ, అది కూడా క్యూనే చూడండి ఎంత వరకు ఉంది, అంత లాస్ట్ వరకు ఉంది, ఆ పక్క లాస్ట్ వరకు ఎక్కడో ఉంది కనిపించకుండా. అట్లా ప్రతి ఒక్క దానికి కూడా క్యూ క్యూ. ఫోటో తీసుకోవాలంటే ఫ్లవర్స్ బాగున్నాయా ఫోటో తీసుకుందాం అనుకుంటే దానికి క్యూనే, ప్రతి ఒక్కటి క్యూనే. ఏడ చూడండి టెడ్డీ బేర్, ఇక మనిషి టెడ్డీ బేర్లో ఉన్నాడు, హాయ్ హాయ్ చెప్తున్నాడు. మా పాపకి హాయ్ హాయ్ చెప్తే ఆ పాప భయం, మా పాప భయపడిపోయి వెనక్కి వచ్చేసింది.
ఆమె సడన్గా ఏంది ఈ బొమ్మ ఇట్లా కదులుతాంది, హైఫై ఇస్తుంది అనుకునిందో ఏమో మరి, భయపడి వెనక్కి వచ్చేసింది. ఈ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ అయితే రాలిపోతున్నాయి. లాస్ట్ అంటే ఇంకా మేము వెళ్ళింది సండే, సాటర్డే ఫుల్ వర్షము, గాలి ఉండింది, వర్షం పడింది. మేము సాటర్డే వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం పడడం వల్ల మేము సాటర్డే వెళ్ళలేదు. అది కొంచెం కొంచెం ఫ్లవర్స్ అయితే రాలిపోయినాయి అప్పటికే. ఇక్కడ చూడండి.
ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది లేక్. ఈ లేక్ అయితే రెండు కిలోమీటర్లు మొత్తం ఉంటుందంట. చాలా అయితే ఉన్నింది. మేము అసలు ఇంక అలసిపోయామన్నమాట ఇదంతా తిరిగేసరికి. ఇంకా ఇవి నాలుగు రోజులు అయితే బాగుంటాయి ఫ్లవర్స్. మళ్ళీ రాలిపోవడము, మళ్ళీ మనం చెట్లు ఆకులు ఎగిరించడము అట్లయితే ఉంటుంది. ఇంకా మండే నుంచి ఉండింది. ఇంకా అప్పటికే సాటర్డేకి వర్షం పడడం వల్ల రాలిపోయినాయి కదా. ఇంకా మేమైతే సండే వెళ్ళాము. ఇంకా పర్లేదు బాగానే ఉండింది. ఇంకా బాగుంది ఎంత. ఇక్కడ జనాలు అయితే అసలు మొత్తం చూడండి ఎంతమంది జనాలు వచ్చినారంటే. ఇది ఫస్ట్లో స్టార్టింగ్లో కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది లేరు. లాస్ట్కి వెళ్ళడం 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 అయితే కన్నా ఫ్లవర్స్ అక్కడ బాగున్నాయి. లాస్ట్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్లో కంటే కూడా లాస్ట్లో బాగున్నాయి ఫ్లవర్స్. డెకరేషన్ కూడా అక్కడ బాగుంది. ఇంకా అక్కడే చాలా జనాలు చాలామంది అయితే ఉన్నారు. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత చెర్రీ బ్లాసమ్ ఫెస్టివల్ అని చెప్పాను కదా. ఈ ఫెస్టివల్కి చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయంట నైట్ టైము. కానీ ఈ సంవత్సరము ఫస్ట్ టైం అయితే ఇంకా ప్రోగ్రామ్స్ అయితే ఏం పెట్టలేదు. ఎందుకంటే కొరియాలో మూడు నెలల ముందు కొరియా ప్రెసిడెంట్ మార్షల్ లా పెట్టాడు. ఆ మార్షల్ లా ఏమంటే మిలిటరీ రూల్ అనమాట. ఆ రూల్ పెట్టడం వల్ల జనాలు చాలామంది వాళ్ళు తిరగబడ్డారనమాట, ఈ రూల్ పెట్టకూడదని. ఇది ఎప్పుడో చాలా ఇయర్స్ ముందైతే ఒక్క సంవత్సరం ఉండిందంట. అప్పుడు ప్రజలైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారనేసి ఇప్పుడు ఈయన ఈ ప్రెసిడెంటు మిడ్ నైట్ అయితే ఈ రూల్ అయితే పాస్ చేశాడంట. కానీ అప్పుడు పాస్ చేసిన వెంటనే వీళ్ళైతే అందరూ జనాలు అయితే అలర్ట్ అయిపోయి అప్పుడే వీళ్ళంతా అల్లర్లు చేసినారంట. ఇంకా ఆయన మార్నింగ్ కల్లా మళ్ళీ విత్డ్రా చేసుకునేసినారంట మార్షల్ లా వద్దు అనేసి. అయినా కానీ వీళ్ళు ఒప్పుకోలేదు, మాకు వద్దు అనేసి ఇంకా కోర్టుకి కేసు వేయడము చాలా జరిగాయి. ఇంకా ప్రజలంతా కోర్టుకు కేసు వేయడం వల్ల మూడు నెలల నుంచి ఈ కేసు జరుగుతూ వచ్చింది. ఇంకా వాళ్ళు నిన్న ఒక టూ డేస్ బ్యాకే వాళ్ళైతే కోర్టు తీర్పు ఇచ్చింది, ప్రెసిడెన్సీని తీసేయాలి అనేసి. ప్రెసిడెన్సీ తీసేసిన తర్వాత ఇంకా మూడు నెలల లోపు మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి, జూన్లో అట్లా ఎలక్షన్స్ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు తీసేయడం వల్ల ఒక టూ త్రీ డేసే అయింది కాబట్టి ఇక్కడ ఏమైనా ప్రోగ్రాములు జరిగితే కొంతమంది ఉంటారు కదా ప్రతిపక్షం వాళ్ళు అట్లా ఉంటారు, వాళ్ళు ఏమైనా అల్లర్లు చేస్తారనేసి ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేశారు ఎక్కడైనా కానీ. అందుకనేసి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశారనేసి అయితే వాళ్ళు చెప్పారనమాట. లేదంటే ప్రోగ్రామ్స్ చాలాగానే ముందుగానే పెట్టిన ప్రోగ్రామ్స్ ఇవి ఇవి అనేసి, కానీ ఇంకా ముందుగా అట్లా జరగడం వల్ల అయితే ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేశారు.
ఇంక వెంటనే మూడు నెలలకి జూన్లో అట్లా మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి ప్రెసిడెంట్ అయితే ఎన్నుకుంటారు. మీకు ఎవరికైనా ఇప్పుడు తీసేసిన మాజీ ప్రెసిడెంట్ పేరు ఏమైనా తెలుసా? తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే చూడండి చాలా బాగుంది లొకేషన్. ఇంకా అందరూ ఫ్లవర్స్ అయితే బాగా వచ్చేసాయి, అందరూ బాగా ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ ఫ్లవర్స్ అయితే వాళ్ళు కొరియా వాళ్ళైనా కూడా ఇంకా మామూలుగా అవి హెయిర్ బ్యాండ్స్ అట్లా అయితే అమ్ముతున్నారు. అవి అందరూ పెట్టుకున్నారనమాట. సేమ్ ఫ్లవర్స్తోనే వాళ్ళు ప్లాస్టిక్ ఫ్లవర్స్ని హెయిర్ బ్యాండ్ లాగా చేసేసి అంతా పెట్టుకో ఉండారు. చాలా బాగుంది లొకేషన్ అయితే చూడండి. కొరియాలో ప్రెసిడెంట్ మార్షల్ లా పెట్టిన వెంటనే చూడండి ఎంత తొందరగా వాళ్ళు అలర్ట్ అయ్యారంటే జనాలు అంత తొందరగా అలర్ట్ అయిపోయి అసలు ఫోర్ అవర్స్లోనే అలర్ట్ అయిపోయే ఉందరికి ఆయనకి ఇంకా ఎక్కువ ప్రెషర్ అయిపోయి ధర్నాలు చేయడం వల్ల ఆయన మళ్ళీ ఫోర్ అవర్స్లో విత్డ్రా చేసుకున్నారు. మనకైతే ఎన్ని రోజులు పడుతుంది అది, ఇంకా మళ్ళీ కోర్టుకు తిరగడం, వాళ్ళు ఏదేదో చేయడము చాలా నెలల కొద్దీ పడుతుంది. కానీ విత్ ఇన్ అవర్స్లో అయిపోయింది చూడండి. ఇట్లుంటే అది. కానీ వాళ్ళు అప్పుడు ఫేస్ చేశారంట, చాలా ఇయర్స్ తర్వాత ఫేస్ చేసాము, అంత స్ట్రగుల్ మళ్ళీ ఫేస్ చేయకూడదని విత్ ఇన్ అవర్స్ ఫోర్ అవర్స్లోనే వాళ్ళు మళ్ళీ స్టెప్ తీసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. ఎవరికైనా కానీ ఇక్కడ మనం మేము ఫారినర్స్ ఉన్నారు కదా, మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ అయ్యేది. ఆయన గాన అది మార్షల్లా పెట్టి నింటే గన ఫారినర్స్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండేది. ఎలానో వీళ్ళు తొందరగా డిసిషన్ తీసుకోవడం వల్ల విత్ ఇన్ ఇంకా కోర్టులో అవన్నీ కోర్టు కూడా మంచిగా తీర్పు ఇవ్వడం వల్ల ఆ ప్రెసిడెంట్ని తీసేయడం వల్ల ఇంకా అందరూ ఇప్పుడు హ్యాపీ. లేదంటే ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగానే ఉండేది. లేదంటే ఇంకా మేము కూడా సర్దుకొని ఇండియాకి వచ్చేసి వచ్చినా కూడా చెప్పలేమన్నమాట, అలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చిండేది. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇవి ఈవినింగ్ టైంలో అయితే కన్నా లైటింగ్ వేస్తారు. అక్కడ వాళ్ళు పెట్టారు కదా డెకరేషన్లకి, లైటింగ్ వేస్తే కన్నా సూపర్గా ఉంటుంది. ఆ లైటింగ్ మొత్తము పోయి రిఫ్లెక్షన్లో ఫ్లవర్స్ పడుతుంది, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది నైట్ వ్యూ కూడా. ఇంకా లాంగ్ ఎక్కువ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను నైట్ వ్యూ సపరేట్ వీడియోలో పెడతాను, అది కూడా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కంటే ఇంకా బాగుంటుంది అనమాట ఆ వీడియో. చూడండి అస్సలు ప్రతి ఒక్కరూ కానీ ఫోటోలు వీడియోలు తీసుకోవడం, అందరూ సైలెంట్గా వెళ్ళే వాళ్ళు అనేది ఎవ్వరు ఉండరనమాట. అందరూ ఫోటోలు తీసుకోవడము, వీడియోలు తీసుకోవడము, సెల్ఫీలు తీసుకోవడం ప్రతి ఒక్కరూ అందుకే వచ్చినట్టు వాళ్ళు ప్రతి సంవత్సరం చూస్తానే కానీ వాళ్ళు అంత థ్రిల్లింగ్గా వస్తున్నారనమాట కొరియా వాళ్ళు. మనకు ఒక్కసారి చూస్తేనే ఇట్లుంది, వాళ్ళు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉంటారు కదా, అయినా కూడా వాళ్ళు అంత థ్రిల్లింగ్గా చూస్తా ఉన్నారు, వావ్ వావ్ అనుకుంటా ఉంటారు. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది. మధ్యలో లేకు వాటర్ వెళ్తూ ఉంటే అక్కడ డెకరేషన్లు, ఫ్లవర్స్ మొత్తం లేక్ లేక్ వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు గాలి వస్తే ఇప్పుడు ఫ్లవర్స్ అన్ని రా గాలి వచ్చినప్పుడు భలే రాలుతా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే కనుక వైట్గా బాగున్నాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తు వెంటనే వస్తూ ఉంటుంది. సౌత్ కొరియాలో కొరియా ప్రెసిడెంటు మార్షల్ లా పెట్టడంపై మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు హఠాత్ పరిణామం, ఒక్కొక్క వింత సంఘటన చూడబోతున్నారు మీరు. మీరు చూసిన తర్వాత కామెంట్ చేయొద్దండి, దాని గురించి మాత్రం కామెంట్ చేయొద్దండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇదే ఒక హఠాత్ పరిణామం. వీళ్ళు ఏందో పెద్ద నస్స పెడుతున్నారు, ప్రతిసారి మా ముందరే ఉంటారు, ప్రతిసారి పోతారు, కీలో నిలబడి ఫోటోలు తీసుకోవాలని చోటంతా కీలో నిలబెడతారు, ఆడిపోతారు, ఏందో మూతులు ఉమ్మని పోతారు, కోతులు మూతులు పెట్టుకుంటా. అది అసలు విచిత్రంగా చూసారు వాళ్ళకల్లా, అయినా కానీ వాళ్ళు మాత్రం పట్టించుకోలే. వాళ్ళు మా ముందరే వస్తున్నారు ప్రతిసారి, ఏందో మా దరిద్రం, వాళ్ళని చూడలేకపోతున్నాం, తలకాయ నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది. వాళ్ళని చూసినప్పుడే విసుగొస్తుంది నాకు, అట్లుంది వాళ్ళు. ఇట్లాంటి జనాలు, విచిత్రమైన జనాలు కూడా ఉన్నారా బయట, ఇంటికాడ తగలడచ్చు కదా అనిపించింది నాకైతే. ఈ వాటర్ పైన లేక్లో హాఫ్ కిలోమీటర్కి హాఫ్ కిలోమీటర్కి ఇట్లా ఆ పక్క ఈ పక్క పోవడానికి బ్రిడ్జ్ కట్టేస్తారు. అక్కడ డెకరేషన్ అయితే మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయనుకో, నెక్స్ట్ గొడుగులు ఉంటాయి, నెక్స్ట్ స్టార్స్, నెక్స్ట్ మామూలుగా లైట్ స్టిక్ లాగా ఉంటుంది, మళ్ళీ హార్ట్ సింబల్స్, అలా బాల్స్ చాలా రకాలైతే ఉన్నాయి. అన్ని రకాలకి కానీ మనకు లైటింగ్ వస్తే కన్నా, లైటు నైట్ అయితే కన్నా అన్ని లైట్లు వేస్తారు, అప్పుడు ఆ లైటింగ్కి అయితే చాలా బాగుంటాయి. ఇంకా మధ్య మధ్యలో ఇట్లా అయితే డెకరేషన్ చేసి పెట్టేసి ఉంటారనమాట మన ఫోటో కోసము. అక్కడ ఫోటో దిగాలంటే మాత్రం మనం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే జనాలందరూ క్యూలో ఉంటారు. యాడైనా చూడు, ఇంకా అక్కడ ఫోటో the frame లాగా ఉంది, ఫోటో బాగా వస్తుంది అనుకుంటే ఆడ జనాలందరూ వెయిట్ చేస్తుంటారు క్యూలో, ప్రతి ఒక్కటి అట్లే. ఇంకా మనం అంతసేపు వెయిట్ చేయంలే అనేసి ఇంకా పక్క సైడ్ వెళ్ళేసి అయితే నేనైతే ఫోటోలు వీడియోలు అయితే తీసుకొని వచ్చేసినాను. ప్రతి చోట అట్లే చేసినాను, ఏదో ఒక్క చోట రెండు చోట్ల మాత్రమే క్యూలో నిలబడినాను. మనకు అంత ఓపిక ఏడ ఉంటుంది మనకు, నాకైతే అస్సలు ఉండదు అంత అంతసేపు ఓపికతో వెయిట్ చేయాలంటే. మా హస్బెండ్ అయితే మధ్యలో దూరద్దు మధ్యలో దూరద్దు అంటాడు, నేను మాత్రం పోయి మధ్యలో దూరుకొని ఫోటో వీడియో తీసుకొని వచ్చేస్తాను. మీరే చెప్పండి, ఒక్క చోట అయితే వెయిట్ చేస్తాము తీసుకుంటాము, రెండు చోట్ల అయితే ఓకే. ప్రతి చోట ఫోటో తీసుకోవాలన్ని చోట మొత్తము అట్లనే జనాలందరూ క్యూలో నిలబడుకొని ఉంటే ఎంతసేపు మనం ఏడ ఓపిక ఉంటుంది. ఈ పిల్లోల్ని పట్టుకొని మా పాప అయితే కొంతసేపు బాగుండింది, ఇంకా మళ్ళీ ఏడుస్తుంది. వాళ్ళ పిల్లలు పెట్టుకొని అంతసేపు మనము ఉండలేం కదా, అందుకనేసి నేను ఇంకా సైడ్లో పోయి అట్లా ఫోటోలు తీసుకొని వీడియో తీసుకొని వచ్చేసేది. ఫోటోలు అంతా లే తీయలేం లేనేసి. ఇంక ఇక్కడైతే హార్ట్ సింబల్స్ ఇవి వైట్ కలర్లో ఉన్నాయి, కానీ మనకి ఇంకా నైట్లో అయితే కన్నా లైటింగ్ వేసిన తర్వాత ఒక్కొక్క హార్ట్ అయితే ఒక్కొక్క కలర్లో ఉంది. Yellow colour, blue colour, red colour symbols అయితే చాలా బాగుంది నైట్ వ్యూ అయితే ఇక్కడ చూడడానికి. కలర్స్ హార్ట్ సింబల్స్ అయితే కన్నా ఫ్లవర్స్ మొత్తం హార్ట్స్ చూడండి, హార్ట్ సింబల్ పైన పడిపోయి అట్లా కలర్స్ ఒక్కొక్క మళ్ళీ అంతా ఒకే లైన్ ఒక కలర్ లేకుండా కలర్ కలర్లు అన్ని కలర్లు హార్ట్స్ సింబల్స్ అనే ఉన్నట్టున్నాయి. చాలా బాగుంది నైట్స్ నైట్ అయితే వ్యూ. నైట్ వ్యూ వీడియో అయితే కంపల్సరీ చూడండి, అది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా నచ్చుతుంది మీకైతే గన.
ఇలా కొరియాలో ఉన్నట్టు ఫ్లవర్స్, చెట్లు మన ఇండియాలో ఉంటే గన పెద్ద టూరిస్ట్ ప్లేస్‌గా పెట్టేస్తే గన చాలా బావుంటుంది. అసలు టూరిస్ట్ ప్లేస్ పెడితేనే మంచి ఆదాయము ఇంకా. ఇక్కడ చూడండి, ఇవి చెట్లు వాళ్ళు చిన్నవి నాటడం కాదండి. పెద్ద పెద్ద చెట్లే ఎత్తుకొనొచ్చేసి వాళ్ళు ట్రక్కులతో, జేసీబీతో ఎత్తుకొచ్చి పెద్దవయిన తర్వాతే నాటుతారు. ఇప్పుడు ఏదైనా మధ్యలో చెట్లు మా రో రోడ్లో పోతా ఉంటారు కదా! అదేదైనా ఒక చెట్టు చచ్చిపోయినా గానీ మొక్క, అది ఇంకా దాన్ని తీసేసి పెద్ద చెట్టు దానికి పక్క సైడ్‌లో ఏ ఏ ఎంత సైజు మొక్కలున్నాయో అంత సైజు మొక్కని వాళ్ళు జేసీబీతో తీసుకొచ్చి లోడి ఆ చెట్టుని చెట్టుని అట్లే నాటేస్తారు. మళ్ళీ దాన్ని చిన్నదే పెట్టి ఇదొక సైజు, అదొక సైజు అట్లా ఉండదనమాట. ఎక్కడైనా గానీ చూడండి, రోడ్డింటి పోతా ఉంటే అన్నీ ఈవెన్‌గా ఒకే సైజులో ఉంటాయి. ఒకే కలర్ చెట్లులాగా ఉంటాయన్నమాట. వాళ్ళు మొత్తం పెద్దగా పెద్ద చెట్లు చెట్లు ఎత్తుకొచ్చి నాటుతారు. మనమైతే చిన్న మొక్కలు పెట్టి వాటిని పెంచడం చాలా రోజులు పడుతుంది కదా! ఇక్కడ అట్లా కాదు వాళ్ళు. అవి ఎక్కడ పెంచుతారో కూడా తెలీదు. వాళ్ళైతే మొత్తం మొక్కలు పెద్దవే ఎత్తుకొచ్చి చె- పెద్ద పెద్ద చెట్లే నాటేస్తారు. ఇదైతే బాగా నచ్చింది. ఎందుకంటే అట్లా నాటడం వల్ల చెట్లు కూడా మనకు చూడ్డానికి బ్యూటిఫుల్‌గా ఫ్లవర్స్ వచ్చినప్పుడు కానీ, ఆకులు కానీ నేచర్ అనేది చాలా బాగుంటుంది. ఈవెన్‌గా ఉంటాయి. అంతా ఒకే కలరు, ఒకే ఈవెన్‌గా సైజు, మళ్ళీ అది చిన్నది పెద్దది లేకుండా ఉంటాయి కదా! అట్లయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ చూడండి డెకరేషను లేక్‌లో అయితే మారిపోయింది. వేరే డెకరేషన్ వచ్చింది. చాలా బాగుంటుంది. మార్చడము వాళ్ళు చాలా చాలా రకరకాలుగా మార్చడం అయితే చాలా బాగుంది. ఇక్కడ పక్కనే చాలా రకాలైతే ఫుడ్లు అయితే ఉన్నాయి, స్ట్రీట్ ఫుడ్లు. నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అంటే ఈ ఐస్ క్రీమ్ అసలు. నేను ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుందాము, వాళ్ళంతా డ్రింక్ తీసుకున్నారు, నాకు ఐస్ క్రీమ్ కావాలని అడిగితే సరే ఐస్ క్రీమ్ తీస్తానని మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళారనమాట. నేను బాగుంటుంది కదా నార్మల్గా తినే ఐస్ క్రీమ్ అట్లనే ఉంటుంది అనుకున్నా కానీ అది అస్సలు ఏందో సాగుతాంది, బంకలాగా సాగుతాంది, ఏం బాగలేదు అది. వాళ్ళు గేమ్ ఆడతావా అన్నారు. నేనైతే గే గేమ్ ఆడతానని చెప్పి గేమ్ కూడా ఆడాము ఆ ఐస్ క్రీమ్ కోసము. ఇంకా ఐస్ ఐస్ క్రీమ్ అయితే నాకైతే అస్సలు ఏం నచ్చలే, బాగా కూడా లేదు అది. ఏందో బంక బంక సాగుతా ఉంది. మన పల్లెల్లో తెచ్చే ఐస్ క్రీమ్ ఎంత టేస్ట్ ఉంటుంది, ఇక్కడ బయట మనం ఏడైనా కొనుక్కున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. అట్లాంటి ఐస్ క్రీమ్ని అయితే ఎక్కడా చూడలేదు, అంత దరిద్రంగా ఉంది, నాకైతే నచ్చనే లేదు. ఇంక ఇక్కడైతే ఫ్లవర్స్ ఇంకా హాఫ్ ఒక హాఫ్ కిలోమీటర్కి అట్లా డెకరేషన్లు అయితే మారుతూ ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఈ డెకరేషన్ ఉంది, ఇంకొక హాఫ్ కిలోమీటర్ తర్వాత అట్లా. ఇది మొత్తం ఈ లేకు సేమ్ ఇలానే ఉంటుంది మొత్తం. ఆ పక్క ఈ పక్క ఈ చెట్లు చెర్రీ బ్లౌజమ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇంకా మొత్తం ఇట్లానే ఉంటుంది. మధ్యలో అయితే ఒక హాఫ్ కిలోమీటర్కి హాఫ్ కిలోమీటర్కి అట్లా కొంచెం కొంచెం దగ్గరలోనే మధ్యలో అయితే మారుతూ ఉంటుంది. ఒక చోట గొడుగులు, ఒకసాట బెలూన్స్, అట్లయితే చాలా రకాలుగా మారుతూ ఉంటుంది. ఇంకా ఫుడ్ అయితే కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. ఫుడ్ అయితే ఇంకా ఎక్కువ, అసలు ఎన్ని అయితే చెప్పలేమన్నమాట. ఆ పక్క ఏరియా చుట్టుపక్కల ఒక నాలుగైదు కిలోమీటర్లంతా ఫుడ్ స్టాల్సే ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్ అంతా ఉన్నింది.
మేము కూడా కొన్ని అయితే స్ట్రీట్ ఫుడ్లు అయితే నేను ట్రై చేసాము. కొన్ని అయితే నచ్చలేదు కానీ కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఈ ఓన్లీ ఇదైతే ఈ వీడియో నేను ఫ్లవర్స్ వరకే పెట్టాలి అనుకున్నాను కాబట్టి ఫ్లవర్స్ వరకే పెడుతున్నాను. మళ్ళీ ఫుడ్ అనేది ఇంకా నేను ఒక వీడియో పెడతాను, అది కూడా చూడండి చాలా బాగున్నాయి. అసలు అవి తింటారా అని అనిపించేట్టుగా ఉన్నాయి ఆ ఫుడ్ అయితే. అవైతే కానీ జ జనాలు వీళ్ళైతే కానీ చాలా ఇష్టంగా తింటారు. అది ఆ స్మెల్లే నాకైతే కడుపులో ఉండేది కూడా తిప్పేసింది, అట్లా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంకా ఓన్లీ ఇదేం డెకరేషన్ ఏం లేదు, మామూలుగా లైటింగ్ మనము సీరియల్ సెట్లు వేస్తాం కదా, అట్లయితే సీరియల్ సెట్లు వేసినట్టు లైటింగ్ ఉంది. ఇది లాస్ట్ అన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నైట్ వ్యూ మేము ఇంకా కొంతసేపు పిల్లల్ని ఆడుకొని అని పక్కన పార్క్ ఉంటే పిల్లల్ని అయితే ఆ పార్క్లో వదిలేసాము ఆడుకొని పిల్లలు అనేసి, వాళ్ళు ఆడుకుంటే కొంతసేపు ఫ్రీ అవుతారనేసి ఇంకా స్నాక్స్ తినిపించేసి ఆడుకుంటారు. ఆడుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నైట్ అయితే నైట్ వ్యూ అయితే చూసుకొని పోదాము, నైట్ వ్యూ బాగుంటుంది, ఇంకెటు ఫెస్టివల్ అయితే ఏం జరగలేదు, ఆడ ప్రోగ్రామ్స్ ఏం జ పెట్టలేదు అనేసి నైట్ వ్యూ కోసం అయితే వెయిట్ చేసి ఇంకా నైట్ వ్యూ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అది చాలా అంటే చాలా బాగుంది. ఆ నైట్లో ఆ ఫ్లవర్స్ డెక రిఫ్లెక్షన్ పడడము చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరు అస్సలు మిస్ అవ్వద్దండి నైట్ వ్యూని, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఈ స్టార్స్ ఇప్పుడే కొంచెం కొంచెం నైట్ అవుతుందంటే మరీ ఎక్కువ నైట్ అయితే అవ్వలేదు, ఇప్పుడే కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఇవంతా స్టార్స్ చాలా బాగున్నాయి చూడండి. అవి ఇంకా లైట్ వేస్తే లైట్ వేస్తే కన్నా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పైన ఫ్లవర్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఇంకా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ మోర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. కంపల్సరీ లైక్ మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఆద్యశ్రీ కొరియా వ్లాగ్స్ని ఫాలో అవ్వండి. ఇంకా సీ you, bye bye.